హలో అండి, ఈరోజు మనం Watermelon juice ఏ విధంగా ఈజీగా తయారు చేసుకోవాలో చూద్దాం. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంట్లోనే ఎంతో చల్ల చల్లగా Watermelon juice ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Watermelon అంటే ఎవరికి ఇష్టం ఉండదు? సమ్మర్లో ఎంతో ఈజీగా Watermelon juice వాటర్ మెలన్తో పిల్లలు ఎంతో చక్కగా తీసుకుంటారు. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు మనం Watermelon పీసెస్ కట్ చేసుకొని అందులో మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో పుదీనా కొంచెం, సాల్ట్, షుగరు, లెమన్ కొంచెం తీసుకుందాం. తీసుకొని అన్నీ మిక్సీ పట్టేసుకుందాం. నేనైతే విత్తనాలు తీయట్లేదు, ఎందుకంటే మనకి సీడ్స్లోనే ఎక్కువ ప్రోటీన్స్ ఉంటుంది. అందుకని నేను సీడ్స్ తీయట్లేదు. వాటర్ మెలన్లో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అందుకని మనం పిల్లలకి సీజన్ టైంలో అయినా ఇస్తే చాలా మంచిది. ఈ విధంగా అన్నీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, మన బాడీని డీహైడ్రేట్ అవ్వకుండా చేస్తుంది. ఇప్పుడు మనం Watermelon పీసెస్ చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి కొంచెం గ్లాస్లో వేసుకుందాం. చూసారుగా, ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సోకుడు సబ్జా సీడ్స్ అవి ఒక 10 మినిట్స్ వాటర్లో నానబెట్టి వేసుకోవాలి. పిల్లలు ఈ విధంగా అయితే తీసుకుంటారు. మామూలు సబ్జా వాటర్ ఇస్తే వాళ్ళు అంతగా ఇష్టంగా తాగరు, అందుకని నేను ఈ విధంగా చేసా. ఇప్పుడు Watermelon juice ఉంది కదా మిక్సీ పట్టుకుంది, అది ఇందులో వేసేద్దాం. చూసారుగా, అంతేనండి, Watermelon juice ready. దీన్ని మనము ఇలాగైనా తాగేయచ్చు, లేదంటే ఇది ఫ్రిడ్జ్లో 1 అవర్ ఒక స్టిక్ పెట్టేసుకుని ఐస్ క్రీమ్ స్టిక్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే ఐస్ క్రీమ్ లాగా తయారవుతుంది. అట్లా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. నేనైతే పెట్టట్లేదు, మీరు కావాలంటే ఈ విధంగా చేసుకోండి. ఒక మింటాకుతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే watermelon juice ready. Thanks for watching అండి. Subscribe my channel.